ప్రెస్ క్లబ్ ప్రారంభించుకొని ఆర్నూర్లో ఎన్నో ఏళ్ళ కళ ఒక ప్రెస్ క్లబ్ని నిర్మించుకోవాలని దాని అందరూ కూడా కళలు కానీ ఎంతో రోజు నుంచి అనుకున్న దాన్ని ఈరోజు అది మనకు సాధ్యమైనందున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తెలుపుతూ ఈరోజు మీ అందరితో కూడా ఆర్నూరులో గత ఒక రెండేళ్ళుగా ఏదైతే ఆర్మూర్ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెడుతు పెడుతు స్వపక్షంలోనే ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండేనో టిఆర్ఎస్ పాలక వర్గం ఉండేనో ఆ టిఆర్ఎస్ పాలక వర్గం కలెక్టర్ గారి దగ్గర అవిశ్వాస తీర్మానం గురించి ఒక చైర్పర్సన్ పండిత్ వినిత గారు అవినీతి అక్రమాలకు పాల్పడుతు కాబట్టి మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని నోటీస్ ఇస్తే ఆ నోటీస్ని పురస్కరించుకొని నాలుగో తారీఖు జనవరి నాడు ఏదైతే అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని మా కౌన్సిలర్లకు గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా ముప్పై ఆరు మంది కౌన్సిలర్లకు నోటీస్ ఇవ్వడం జరిగింది పదిహేను రోజుల ముందు ఈ యొక్క అవిశ్వాస తీర్మానం ఇవ్వాల్సి ఉండగా నోటీసు పదిహేను రోజుల ముందు ఇచ్చింది అయితే జనవరి నాలుగో తారీఖు నాడు మీటింగ్ జరిగింది పదకొండు గంటలకు ఏదైతే మీటింగ్ జరిగింది ముప్పై ఆరు మంది కౌన్సిలర్లను ఏదైతే ఓటర్లుగా చూపిస్తూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు దాంట్లో గౌరవ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు ఒక ఎక్స్ ఆఫీషియో మెంబర్ అని కాకుండా ఎమ్మెల్యేగా తనకి ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ముప్పై రోజుల్లో ఏదైతే ఏదైనా మున్సిపాలిటీలో ఏదైనా మున్సిపాలిటీలో నూతన చట్టం మున్సిపల్ చట్టం టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారము ముప్పై రోజుల్లో ఏదైనా మున్సిపాలిటీ చూజ్ చేయొచ్చు కానీ అతను ఆ యొక్క కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఏదైనా మున్సిపాలిటీలో ఎనీ ప్రొసీడింగ్స్లో మాత్రమే హాజరు కావచ్చు చట్టంలో పొందుపరుచున్నారు అందులో భాగంగా ఏదాంట్లో హాజరు కావచ్చు కాబట్టి తనకు నోటీస్ ఇవ్వలేదు కాబట్టి ఆయన వచ్చి ఓటరుగా నాకు నోటీస్ ఇవ్వలేదు ఓటర్గా తన సీటు కేటాయించలేదు ఓటర్గా తనని ఎక్కడ కూడా ఆ ముప్పై ఆరు మందిని ఓటర్లో పేర్కొన్నారు తప్పితే ముప్పై ఏడో మంది అయినా ప్రొసీడింగ్లో ఎక్కడ కూడా లేదు కేవలం ఎమ్మెల్యే గారు హాజరయ్యారు ఈ యొక్క ముప్పై ఆరు మంది టీ ఇరవై నాలుగు మంది మంది తీర్మానం చేసి పంపించారు ఇదే ఆర్డి గారు మరి ఎందుకు జరిగింది ఏం జరిగింది ఎవరు రాజకీయ తెలియదు కానీ జిల్లా కలెక్టర్ గారు ఆర్డి గారి నుంచి మరి లెటర్ తీసుకున్నారా లేకుండా ఆడియో గారి నుంచి రైతు స్పష్టం చేయాలి ఆడియో గారు మళ్ళీ ఏదైతే క్లారిఫికేషన్ కోసం ఒక లెటర్ రాసిండు దీంట్లో ముప్పై ఆరు మందా ముప్పై ఏడు మందా ఇరవై నాలుగు మంది ఇరవై ఐదు మంది అని క్లారిఫికేషన్ లెటర్ రాసిండు అది ఎప్పుడు రాసిండు నాలుగో తారీఖు ఎలక్షన్ అయినాక రాసిండు నిజంగా కూడా ఈ గవర్నమెంట్ మరి పదహారో తారీఖు నోటీస్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి ఇరవై తొమ్మిదో నాడు నాకు ఎక్కువ మెంబర్ గా దరఖాస్తు పెట్టుకున్నప్పుడు మరి ఈ క్లారిఫికేషన్ మీరు నాలుగో తారీఖు ముందు తీసుకుంటారా ఎలక్షన్ అయినాక తీసుకుంటారా మరి మేము ఈ విషయాన్ని ఇదే ఆర్డియో గారిని కమిషనర్ గారిని మున్సిపల్ కమిషనర్ గారిని అడగడం జరిగింది ఫోన్లో మా దగ్గర ఉన్నది అది ఏమని చెప్పిర్రు ఇరవై నాలుగు మంది సరిపోతారు అని రాత్రి పదకొండు గంటలకు మూడవ తారీఖు నాడు రాత్రి పదకొండు గంటలకు ఆడియో గారు ఫోన్ చేయడం జరిగింది మూడవ తారీఖు నాడు ఆడియో గారు ఏదైతే కాల్ లిస్ట్ చూస్తే దాంట్లో ఫోన్ ఉంటుంది పదకొండు రికార్డు ఉంటుంది మాకు ఇరవై నాలుగు మంది సరిపోతారు అని చెప్పడం జరిగింది ముప్పై ఆరు మంది సభ్యులు అని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఇవన్నీ కుట్రలు చేసి ఇవి చేసి ఏదైతే మేము ఇలా పదే పదే ఈ టిఆర్ఎస్ పాలక వర్గంలో రియల్ ఎస్టేట్ ఆఫీస్ గా మార్చిర్రు దీని చర్యలు తీసుకోవాలని ఇదే కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు దగ్గరికి వెళ్ళినాము ఎన్నో సార్లు ప్రతిదీ కూడా మా దగ్గర ట్విట్టర్ ద్వారా ఇలా కూడా ఎవిడెన్స్ ఉన్నది ఏ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు విచారణ జరుపుమని పెడితే మరి ఎందుకు పెండింగ్ పెట్టిర్రు అసలు దీని అందరికీ కారణము ఈ యొక్క టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే అని ఎమ్మెల్యే ఇవాళ మొత్తం కూడా ప్రజలందరూ కూడా తిరస్కరించి ఎమ్మెల్యే ఓడించడం జరిగింది చివరి రెడ్డి కానీ మళ్ళా అదే పాలక వర్గం మొత్తం చేసిరు కదా వీళ్ళే ఇదే చైర్పర్సను వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మళ్ళీ ఇవాళ వాళ్ళు ఇలా అధికార పక్షాన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏం చేస్తుందో తెలదు కానీ మరి కాంగ్రెస్ పార్టీని ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్న అప్పట్ల కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు కూడా వాళ్ళు కూడా మున్సిపల్ అవినీతి మీద వాళ్ళు కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి మేము అడుగుతున్నాం ఈరోజు ఈ యొక్క ఆర్మూరు మున్సిపాలిటీలో ఏదైతే అవినీతి అక్రమాలు జరిగినాయో ఆ అవినీతి అక్రమాల మీద తక్షణము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యంగా మన జిల్లాకు చెందిన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని మేము డిమాండ్ చేస్తున్నాము మీరు తక్షణము విచారణకు ఆదేశించి ఆరుమూర్లు మున్సిపాలిటీ ఎందుకంటే కోటాది కోట్ల రూపాయలు ఇలా ఒక దినపత్రికలు వచ్చింది ఏదైతే ఎన్హెచ్ పక్క గడ దాదాపు నాలుగు కోట్ల భూమి కబ్జా గురవుతున్నారు అట్లనే ఎలైట్ బాధి బంద్ అయింది అలా బార్ నడుచుకున్నారు స్టే తెచ్చుకున్నారు అది ఇప్పటిదాకా ఇరిగేషన్ వాళ్ళు జాయింట్ ఎంక్వైరీ చేసిండ్రు ఎక్కడ దాకా లక్కురా దాకా బైపాస్ బీడ్స్ దాకా ఎంక్వైరీ చేస్తే అది ఇప్పటిదాకా బయట పెట్టారు దాని మీద చర్యలు లేవు మరి ఎందుకోసం ఇప్పటిదాకా ఇవాళ ఎన్ని లేవట్లు ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఆరు ఎకరాల లేవడు ఏదైతే పెరికెట్ రోడ్ల బైపాస్ మన ఏదైతే రోడ్ ఉన్నదో పెరిగి రోడ్ల ముప్పై ఆరు ఎకరాలు రెండు లేఅవుట్లు చేసి దాంట్లో మిషన్ భగ్రత చెందిన పైప్ లైన్ వేయాలా లేకుంటే మిషన్ భగ్రత ట్యాంక్ ఓరెడ్ ట్యాంక్ కట్టాలా కట్టిన తర్వాత నేను లేఅవుట్లు మరి అది రెండు లేఅవుట్లు ఇచ్చారు దాంట్లో పదహారు ఎకరాలకు పదహారు ఎకరాలకు ఎట్లా ఇచ్చారు కమిషనర్ గారు ఎట్లా ఇచ్చారు కలెక్టర్ గారు ఏమన్నా అంతా ఒక్కరోజు నీ విచారణ జరిపిందా మేము అడుగుతున్నాం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆశ ఉన్నది కొత్త ప్రభుత్వం మరి వీళ్ళు విచారణ జరిపిస్తారు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి మీద మీరు ఎండగడతారనే ఆశ మాకున్నది ఒకవేళ మీరు ఈ యొక్క స్పందించకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డెఫినెట్ గా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో ఉద్యమం చేస్తాం ఎందుకంటే ఆరుమూరు మున్సిపాలిటీలో జరిగిన అవినీతి మామూలు అవినీతి కాదని మేము పదే పదే గతంలో చెప్పినాము ఈ రోజు కూడా చెప్తున్నాము భూములు ఏదైతే ఇరిగేషన్ భూములు అసైన్ భూములు భూముల మీద అనన్య కాంతమైపోయినాయి అది ముఖ్యంగా పెరిగిటి మామిడి పెళ్లి అని చెప్పినాము విచారణ జరిపి ఇరిగేషన్ భూములను కాపాడాలా మరియు ఏదైతే భూములను కాపాడాలా అక్రమాల మీద అవినీతి మీద విచారణ జరపాలా లేని పక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మరి గతంలో ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం లెక్క వివరిస్తుందా లేకుంటే ప్రజా పాలన అంటూ మాది ప్రజా ప్రభుత్వం అంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క టిఆర్ఎస్ గత నాలుగు సంవత్సరాలలో ఆరుమూరు మున్సిపాలిటీలు చేసిన అవినీతిని ఎండగడుతుందా బయట గతం చేస్తుందా అని మీరు ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాము అట్లనే ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే అవిశ్వాస తీర్మానం ఉన్నదో దయచేసి ఆరుమూరు ప్రజలు ఇలా సుమారు నెల పదిహేను రోజులుగా అస్త అస్త వ్యవస్థలు పడుతున్నారు ఎందుకంటే ఒక దిక్కు తీవ్రమైన దోమలు పెడతారు తీవ్రమంటే తీవ్ర ఎక్కడ చూడు దోమల గురించి మాట్లాడుతున్నారు ఇలా పారిశుద్ధ పడిగేసింది ఎక్కడ కూడా మున్సిపాలిటీలో ఒక అధికారి కూడా ఇప్పుడు పోతే ఒక్క అధికారి కూడా ఎందుకోసం అంటే అసలు మరి ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ ఏదైనా పదవి తీసేసిన తర్వాత పదవి ఉన్నదంటే మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక క్లారిఫికేషన్ లెటర్ నిమిచ్చిడు మేము ఏదైతే ఆర్డీఓ గారే తప్పు రాంగ్ చేసిండు ఇచ్చిండు అయ్యా ఆర్డీఓ గారు రాంగ్ చేస్తే ఆర్డియో మీద చర్యలు తీసుకొని మరి చర్యలు తీసుకొని మీరు జిల్లా కలెక్టర్ ని కూడా మేము ఏమంటాం అంటే జిల్లా కలెక్టర్ మీద కూడా చర్యలు తీసుకోవాలి అది జిల్లా కలెక్టర్ ఈ నిజామాబాద్ జిల్లా నుంచి తక్షణం నిజామాబాద్ జిల్లా కలెక్టర్ నుంచి పది బాధ్యతల నుంచి తప్పియాలని ఎందుకు అధికారం ఉంటే అటు వ్యక్తి తప్పితే ఆయన జిల్లా అధికారికి ఐఏఎస్ అధికారిగా పనికిరాడు ఎందుకోసం అని అంటే నిజంగా కూడా ముప్పై రోజుల నుంచి ఆర్నూలు పాలన లేకుంటే ఒక్క రోజు కూడా వచ్చి ఆల్మూర్ మున్సిపాలిటీ సంగతి చూడని ఒక పాలనాధికారి ఉన్నాడంటే అది మన నిజామాబాద్ జిల్లాల అధికారి రాజు గారు హనుమంత్ గారు రోజు కూడా రాలేదు మరి పాలన ఎట్లున్నది పదిహేను రోజుల నుంచి ఇక్కడ నెల రోజుల నుంచి సుమారు చైర్మన్ లేడు మరి ఒక చైర్మన్ చైర్పర్సన్ ఇయల్లా వితౌట్ నో ఏమంటారు ప్రభుత్వం నుంచి క్లియర్గా ఎవరైతే ప్రిన్సిపల్ ఏమి ఇచ్చిర్రు ఒక లెటర్ ఇచ్చిన క్లారిఫికేషన్ లెటర్ ఆ లెటర్లో క్లియర్గా ఆర్డిఓ గారు కలెక్టర్ గారినిస్తూ ఆర్డిఓ గారి నుంచి రిపోర్ట్ తీసుకొని గవర్నమెంట్ కు మీరు ఆ రిపోర్ట్ మనిస్తే ఆ రిపోర్ట్ ఆధారాన్ని తీసేస్తున్నట్టు దాన్ని ఏదైతే ఆర్డిఓ గారు ఉత్తర్వులు ఇచ్చారు అవిశ్వాసము నెగ్గింది అని మీరు అవిశ్వాసం నెగ్గలేదని మళ్ళీ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వాలి కదండి ఎక్కడ ఉత్తర్వులు లేవు ఎక్కడ మీరు ఆమె డైరెక్ట్ చైర్పర్సన్ గారు వచ్చి ఎట్లా చీరలో చీరలో కూర్చుంటారు ఇది రాజ్యాంగానికి విరుద్ధము దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఈ సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల్ని ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి వచ్చి కేవలం రెండు నెలలు కావాల్సిన సందర్భంలో మీరు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిస్తారని మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున అపీల్ చేస్తున్నాము ఏదైతే ఎన్నిక మీద కూడా స్పష్టత అయ్యాలా ఈ రెండు వేల పంతొమ్మిదవ చట్టం ముప్పై ఏడవ చట్టం ఏదైతే నో కాన్ఫిడెన్స్ మోషన్ సంబంధించిందో దాని ప్రకారం నడుచుకోవాలా కానీ ఇలా ఓల్డ్ జీవోలు తెచ్చి రెండు వేల ఎనిమిది చట్టం తెచ్చి మీరు ఆ చట్టంలో ఇది ఎత్తున్నదని లేకుంటే ఎక్స్ అభిషో కోసం ఎక్స్ అభిషో మెంబర్గా ఐడి రాకేష్ రెడ్డి గారికి ఓటు నోటీస్ సరుగా లేదు అతను ప్రొసీడింగ్లో ఎమ్మెల్యేగా ఎక్కడన్నా హాజరు కావచ్చు దయచేసి ఎమ్మెల్యే గారికి ఎటువంటి నోటీసు అందలేదు కాబట్టి ఓటింగ్లో పాల్గొనలేదు తప్పితే ఆయన లో పాల్గొనలేదు చెయ్యెత్తలేదు అని ఎమ్మెల్యే మీద నిందలేయడం సరిగాదని సందర్భంగా మేము ఇవాళని ఎవరైతే ఇది చేస్తుండ్రో వాళ్ళని హెచ్చరిస్తున్నాము ప్రజాస్వామ్య మీరు ఈ ఎన్నికను ప్రకటించాలా ప్రజాస్వామ్య ఎన్నిక నెగ్గింది కాబట్టి తక్షణము నూతన ఎన్నిక జరపాలా నూతన చేపల్సరి ఎన్నుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది అదే సమయంలో ఆరుమూరు మున్సిపాలిటీలో నాలుగు సంవత్సరాల జరిగిన అవినీతి మీద కాంగ్రెస్ ప్రభుత్వము దయచేసి మీరు ప్రజల పక్షము ప్రజా పాలన అంటున్నారు కాబట్టి విచారణ నీళ్లకు నీళ్లు పాలకు పాలు తెలుస్తాయి కాబట్టి దయచేసి మీరు విచారణ జరపాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేశారు